హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను భీమవరంలో ఉన్నాను కదా. ఇది సండే రోజు వీడియో. అమ్మ చేపల పులుసు చేసింది. అమ్మ చాలా బాగా చేస్తుంది నాన్ వెజ్ ఐటమ్స్. మీకు చూపిద్దామని వీడియో తీశాను. చేపలు కొని తెచ్చారనమాట. బయట పులుసు తీసి శుభ్రం చేసి ముక్కలు కొట్టిస్తారు. మనం తీసుకొచ్చిన తర్వాత అమ్మ ఇలా రాయితోని మళ్ళీ ఒకసారి రుద్దుతుంది అనమాట. చేపల్ని శుభ్రం చేసి ఉప్పు పసుపు వేసి కడుగుతుంది అమ్మ. కడిగిన తర్వాత మళ్ళీ ఉప్పు పసుపు కారం వేసి చేప ముక్కలకి బాగా పట్టించి పక్కన పెడుతుంది. ఇలా చేసుకుంటే చేప ముక్కలు రుచిగా ఉంటాయండి, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అమ్మ కాస్త కారం ఉప్పు అన్నీ ఎక్కువ వేస్తుంది. నేను చేసినప్పుడు మీరు చూసే ఉంటారు, నేను కొంచెం తక్కువ వేస్తాను. అమ్మ మాత్రం కాంప్రమైజ్ అవ్వదు. నాన్ వెజ్లోని అన్నీ వేస్తేనే కరెక్ట్గా ఉంటుంది, బాగా కుదురుతుంది అంటది. చింతపండు పులుసు కూడా నానబెట్టింది. ఇగో ఇన్ని చేపలకి ఇగో చూసారా, ఒక 2 ఉల్లిపాయలు మాత్రమే వేసింది, మిక్సీలో పట్టింది. ఎక్కువ ఉల్లిపాయ వేయకూడదండి, ఉల్లిపాయ వేస్తే తీపి వస్తుంది చేపల పులుసు, అందుకని తక్కువ వేసుకోవాలి. నూనెలోని వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. అలాగే ధనియాలు జీలకర్ర పొడి వేసింది. వేసి ఒకసారి మళ్ళీ వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేసింది అమ్మ. అలాగే ఇప్పుడు ఇందులో చేప ముక్కలు మనం ఉప్పు కారం అన్నీ పట్టించాం కదా, ఆ చేప ముక్కలు వేసేసుకోవాలి. అమ్మ ఇది వరకు అయితే కలంలో నూరేది, సన్నికల రాయి మీద అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర అన్నీ నూరి వేసేది. ఇంక ఇప్పుడు నూరలేకపోతుంది, మామూలుగా మిక్సీ పడుతుంది. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తుంది అమ్మ. అసలు గరిటె పెట్టదండి, ఇలాగా తిప్పుద్ది తప్ప గరిటె పెట్టదు చేపల కూరకి. మనకి మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు కారం సరిపడగా వేసుకోవాలి మళ్ళీని.
అదిగో బతుకున్న చేప,
గట్టిగా
బ్రతుకున్న చేప అలాగ ముక్కల పొంగుద్ది.
కలర్ చూసారా, కొత్త కారం అంట, కలర్ భలే వచ్చింది. మామిడికాయ ముక్కలు వేస్తుంది. చేపల పులుసులో మామిడికాయ ముక్కలు చాలా బాగుంటాయండి. మామిడికాయ వేసుకోండి, మామిడికాయ వేసుకుంటారు. మళ్ళీ అలాగే బెండకాయ కూడా వేసుకుంటారు. అమ్మ బెండకాయ ముక్కలు కూడా వేస్తుంది ఒక్కొక్కసారి. వేసి మళ్ళీ చివరిగా కొత్తిమీర వేసి ఉడికిన తర్వాత దించేస్తుంది. చూసారా, చాలా బాగా చేస్తుంది అమ్మ అయితే చేపల పులుసు. నేను కొద్దిగా ఒక 4 ముక్కల్ని ఫ్రై చేశాను. ఇది నేను చేసిన ఫ్రై, ఫిష్ ఫ్రై అన్నమాట.
అందరికీ తెలిసిందే మనం ఫ్రై ఎలా చేసుకుంటామో అలాగే చేసి పెట్టేశాను నేను. ఒక 4 ముక్కలు ఫ్రై చేశాను. ఇది చేప వచ్చి శీలావతి, ఫ్రెష్గా దొరుకుతాయండి ఇక్కడ. మనకైతే ఐస్లో పెట్టినవి దొరుకుతాయి. ఇక్కడ వీళ్ళకి అప్పటికప్పుడు పట్టినవి అమ్ముతారనమాట. ఫ్రెష్గా దొరుకుతాయి, చాలా టేస్టీగా ఉంటుందండి చేప. ఇక్కడ నాన్ వెజ్ అయితే మాత్రం, చేపలు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
ఆ గిన్నె దగ్గర.